మిత్రులారా, భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ కూడా మన మీద జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క వివక్ష రూపాన్ని, ప్రతి ఒక్క అన్యాయాన్ని ఒక దాడిగా, ఒక అణిచివేతగానే మనం చూడాల్సి ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ పరినిర్వాణం చెందిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా బాబాసాహెబ్ మీద ఇట్లా వివక్ష కొనసాగడం అనేటటువంటి అందరూ మనం ఖండించాలా. బహుశా ప్రపంచంలో ఏ వ్యక్తి మీద కూడా మరణించిన తర్వాత ఇన్ని రకాలుగా దాడులు జరగటం అనేటి బహుశా బాబాసాహెబ్ అంబేద్కర్ మీద జరగవచ్చు. ఈ దాడుల తీవ్రతను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బాబాసాహెబ్ ఎంత గొప్ప ఆలోచన చేసిపోయినాడు, ఆ గొప్ప ఆలోచన మనకి ఎంత అభివృద్ధిని చెందిస్తుంది, అవతల వాళ్ళ యొక్క అరాచకాలని, దోపిడీ ఎట్లా అంతం చేస్తానేటి ఉన్నది. కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని కోనసీమ జిల్లాకు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని, దాడుల్ని ఖండిస్తూ మనం అందరం పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. ఈ పోరాటం ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా కావాలి, అక్కడ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా, పక్క రాష్ట్రాల నుంచి కూడా మనం మద్దతు కూడగట్టి ఒక జాతీయ స్థాయిలో ఈ ఉద్యమాన్ని మలచాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ, ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మీ ఒరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని ఒరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మీ ఒరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని ఒరుగుదాము.
దళితన్న దండు గట్టాకుంటే నిలువలేము,
దళితన దండు కట్టాకుంటే నిలువలేము,
ఆ దళిత కబడి తెత్తాకుంటే బతుకలేము,
దళిత కబడి చెత్తాకుంటే బ్రతకలేము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మీ ఒరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని ఒరుగుదాము.
ఆ కట్టే బట్ట తెల్లగుంటే వాని కళ్ళు మండబట్టే,
కట్టే బట్ట తెల్లగుంటే వాని కళ్ళు మండబట్టే,
ఆ కాళ్ళ జోడు మెరుపు చూసి వాని కడుపు మండిపాయ,
కాళ్ళ జోడు మెరుపు చూసి వాని కళ్ళు మండిపాయే.
దళితన వాడబ్బా సొమ్ము తింటున్నామా,
దళితన వాడబ్బా సొమ్ము తింటున్నామా,
ఆ దళితన వడి కదిరి బెదిరి బతుకుడేంది,
దళితన వాడి కదిరి బెదిరి బతుకుడేంది.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మీ ఒరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది ఒరుగుదాము.
దళితన దండు గట్టాకుంటే నిలువలేము,
దళితన దండు కట్టాకుంటే నిలవలేము,
ఆ దళిత కబడి తెత్తాకుంటే బతుకలేము,
దళిత కబడి చెత్తాకుంటే బతకలేము.
ఆ దేశమంత నువ్వు చూడు, రాష్ట్రమంత నువ్వు చూడు,
దేశమంతా నువ్వు చూడు, రాష్ట్రమంతా నువ్వు చూడు,
మనలను దోచుకున్న దొంగలలో పేర్లతోటి,
మనలను దోచుకున్న దొంగల పేర్లతోటి,
ఆ నిలువున మన దోచుకున్న దొంగల పేర్లతోటి,
నిలువున మన దోచుకున్న దొంగల పేర్లతోటి,
ఆ నిజాలెన్నో ఉన్న ఉన్నాయి, నగరాలెన్నో ఉన్నాయి,
జిల్లాలెన్నో ఉన్నాయి, నగరాలెన్నో ఉన్నాయి,
జిల్లాలెన్నో ఉన్నాయి, నగరాలెన్నో ఉన్నాయి,
జిల్లాలెన్నో ఉన్నాయి, నగరాలెన్నో ఉన్నాయి.
బాబాసాహెబ్ పేరుతోని జిల్లా ఉంటే తప్పేంది?
బాబాసాహెబ్ పేరుతోని జిల్లా ఉంటే తప్పేంది?
ఆ బాబాసాహెబ్ పేరుతోటి జిల్లుంటే తప్పేంది?
బాబాసాహెబ్ పేరుతోని జిల్లా ఉంటే తప్పేంది?
దళితన మనమందరము ఒక్కటై,
దళితన మనమందరము ఒక్కటై,
దళితన మనమందరము ఒక్కటై,
దళితన మనమందరము ఒక్కటై,
దళితన మన జాతినంత ఏకం చేసి,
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 కోనసీమలున్నట్టి అగ్రకుల గుండాలను,
కోనసీమలున్నట్టి అగ్రకుల గుండాలను,
కోనసీమలున్నట్టి అగ్రకుల గుండాలను,
కోనసీమలున్నట్టి అగ్రకుల గుండాలను,
గుండాలను పట్టుకొని జిల్లానంత తిప్పుకుంటూ,
గుండాలను పట్టుకొని జిల్లాలంతా తిప్పుకుంటూ,
గుండాలను పట్టుకొని జిల్లాలన్నీ తిప్పుకుంటూ,
గుండాలను పట్టుకొని జిల్లాలన్నీ తిప్పుకుంటూ,
బాబాసాహెబ్ కాళ్ళ కాడ వంగబెట్టి తన్నాలి,
బాబాసాహెబ్ కాళ్ళ కాడ వంగబెట్టి తన్నాలి,
బాబాసాహెబ్ కాళ్ళ కాడ వంగబెట్టి తన్నాలి,
బాబాసాహెబ్ కాళ్ళ కాడ వంగబెట్టి తన్నాలి.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది కొరుగుదాము,
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని కొరుగుదాము,
దళితన దండు కట్టకుంటే నిలువలేము,
దళితన దండు కట్టకుంటే నిలువలేము,
దళితల బడి తెత్తాకుంటే బతకలేము,
దళితన బడి సెత్తాకుంటే బతకలేము,
దళితన దండు కట్టకుంటే నిలువలేము,
దళితన దండు కట్టకుంటే నిలువలేము,
దళిత కబడి తెత్తాకుంటే బతకలేము,
దళిత కబడి సెత్తాకుంటే బతకలేము.
జై భీమ్!
జై భీమ్!